హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ప్రపంచవ్యాప్తంగా ఐరాస ఐక్యరాజ్య సమితి ముసుగుమాటున దాగి ఎలా గ్రిప్ చేస్తారో ఇంతకు ముందుటి వీడియోలో కూడా కొంత సమాచారం మీకు ఇచ్చానండి. ఇప్పుడు దాన్ని కొంచెం వివరిస్తాను నా జీవన అనుభవంతో సహా. ఈ మానవ హక్కుల సంఘం దీనికి ఏ దేశంలో కూడా, ఎస్పెషల్లీ భారతదేశంలో అయితే రాజ్యాంగ పరంగా ఏ విధమైనటువంటి ప్రాముఖ్యత కానీ అధికారిక గుర్తింపు ఏమీ లేదు. అంటే రాజ్యాంగబద్ధంగా లేదా చట్టబద్ధంగా దానికి ఏ విధమైనటువంటి సాధికారత లేదు. కానీ ఇదిగో ఇన్ని కేసులైనాయి, అన్ని కేసులైనాయి అంటూ అసలు బాధితులు ఎవరైనా కంప్లైంట్ ఇవ్వడము ఇవ్వకపోవడము కూడా కాదు, వాళ్ళంతటా వాళ్ళే స్వేచ్ఛాయుతంగా స్వచ్ఛందంగా కోర్టులు కనుక సుమోటోగా తీసుకున్నట్టుగా ఇవి కూడా అక్కడ మానవ హక్కుల ఉల్లంఘన జరిగింది, పలానా వెంకటాపురంలో జరిగింది, పలానా చుప్పనాతిపురంలో జరిగింది, పలానా జిల్లా, పలానా రాష్ట్రం, పలానా దేశం అంటూ ఇలా ఇక చివరికి ఏంటంటే పర్టికులర్ పీరియడ్లో ఇదిగో ఈ ఏడాదిలో లేదా ఈ త్రైమాసికంలో ఇన్ని మానవ హక్కుల కేసులు బుక్ అయ్యాయి, రిజిస్టర్ అయ్యాయి. దీన్ని బట్టి ఆ దేశంలో ప్రజాస్వామ్యం లేదా మానవత్వం నడుస్తున్నాయి లేదా నడవట్లేదు. ఏ దేశంలో అయితే ఎక్కువ మానవ హక్కుల ఉల్లంఘన జరిగిందో వాటి మీద ఐక్యరాజ్య సమితి ఆర్థిక నిషేధాల దగ్గర నుంచి చాలా రకరకాల ఆంక్షలు విధిస్తుంది. ఆ విధంగా ఆయా దేశాల రాజకీయ రంగాన్ని, ఆర్థిక రంగాన్ని కూడా గ్రిప్ చేస్తుంది. పరోక్షంగా దానికి ఆ ఐక్యరాజ్య సమితి ముసుగు వెనుకన దాగిన నకిలీ కణిక గూఢచర్య వ్యవస్థకి అనుకూలమైన ప్రభుత్వాలే ఆయా దేశాల్లో పరిపాలన సాగించగలవు. అనుకూలం కానివైతే వేధింపబడతాయి. అంతే తప్ప ఇప్పుడు సినిమాల్లో చూపించినట్టు ఓ మానవ హక్కుల సంఘాలకి తొక్కా తోలు అధికారాలు ఏవి లేవండి. నిన్నే ఏదో సినిమాలో చూశాను, చాలా సినిమాల్లో ఉన్నది అలాంటి ఇది. నిజానికి మానవ హక్కుల సంఘం అన్నది ఒక మిథ్య. ఇక నా జీవన అనుభవం ఏమిటంటే, ఎన్ని లోకాయుక్తలు అన్నిటినీ ప్రభుత్వ ఆయా జిల్లాల ఎస్పీలని, కలెక్టర్లని, చంబా ఉన్నప్పుడు చంబా గవర్నమెంట్ని, అందులో ఉన్న హోమ్ మినిస్టర్కి, అలాగే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎక్కాక అతడికి వరుస కంప్లైంట్స్ పెడుతూనే ఉన్నానండి రామోజీరావు నాపై వేధింపు గురించి. మొదటగా కాలేజీల సిండికేట్ వేధిస్తుందేమో నన్ను అనుకొని చంబాకి పెట్టాను. తర్వాత అది కాదు రామోజీ అని తెలిసినా కూడా పై కారణంగా లోకల్ కాలేజీల సిండికేట్ చైనా బ్యాచ్ ఇదే చెప్పాను. తదుపరి వైఎస్ రాజశేఖర్ రెడ్డి సీఎం అయ్యాక అతనికి కొనసాగించుకుంటూ పోయేటప్పుడు ఈసారి అయితే ఎప్పుడో 1992లో పీవీజీకి నేను డ్రామోజీ మీద రాజీవ్ హత్య గురించి ఇచ్చిన కంప్లైంట్ అక్కడి నుంచి తీసుకుంటూ వచ్చాను. కానీ ఎవ్వరు స్పందించింది లేదు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి మాత్రం కొంత స్పందించాడు, అతడి శక్తి మేరకు మాత్రమే. ఇక ఈ నేపథ్యంలో ఇలా కొనసాగించుకుంటూ వెళ్తూ చివరికి మానవ హక్కుల సంఘాన్ని కూడా ఆశ్రయించాను. అస్సలు రెస్పాన్స్ అన్నది లేదు. వాటన్నింటినీ ఉటంకిస్తూ మళ్ళీ కలాంజీకి అప్పటి రాష్ట్రపతిగా ఉండగా ఆ మన్మోహన్ అనే పెట్ ప్రైమ్ మినిస్టర్ అతడికి, ఆ సో కాల్డ్ బార్ గర్ల్ మద్యశాల మగువ మైనో ఎలియాస్ సోనియాకి కూడా పెడుతూ దాదాపు చివరి కంప్లైంట్స్లో రామోజీ మీద రాజీవ్ హత్య గురించి కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం ద్వారా మేము బ్రతికే హక్కు కోల్పోయామా అన్న ప్రశ్న వేశాను. దానికే కలాంజీ స్పందించి కేసుని హోమ్ అఫైర్స్కి పంపిస్తూ ఆ విషయాన్ని నాకు కూడా లెటర్ రాశారు. అది నేను మీకు చాలాసార్లు ప్రదర్శించి ఉన్నాను. నా ఫేస్బుక్ పేజ్ మీద ఇదే ఈ ఛానల్ పేరిటే ఉంటుంది, Amma odi Matha Ananthananda అని. నా కూప్స్ ఆన్ the వరల్డ్లో కూడాను 2008లో ఏకమొత్తంగా ప్రచురించినటువంటి ఇంగ్లీష్ బ్లాగ్లోను స్కాన్డ్ ప్రూఫ్స్ అన్న లేబుల్ క్రింద అవన్నీ ఉన్నాయి కూడాను. కాబట్టి ఈ మానవ హక్కుల సంఘం అన్నది ఒక పెద్ద ఫార్స్, పెద్ద డ్రామా, డ్యూయల్ డ్రామా కూడా కాదు, మల్టిపుల్ రోల్స్ ఉన్న డ్రామా. కాబట్టి దీనికి సినిమాలే ఇస్తాయి బుస్సులు, వాస్తవంలో ఏమీ ఉండవు, వాస్తవంలో అన్నీ తుస్సులే. కాబట్టి పరిశీలించి చూసుకోండి ఎంత స్పష్టంగా అడ్మినిస్ట్రేషన్ తాలూకు బొక్కలున్నాయో. కేవలం మన దేశంలోనే కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా గూఢచర్యానికి అన్ని దేశాన్ని గ్రిప్ చేయడానికి చివరి ఆఖరికి ఆ ఐరాసాన్ని ఎత్తి పారేసి అదే జగజ్జాతలాగా గ్రిప్ చేసింది ప్రపంచాన్ని. అది నేనే నాదే అనాల్సి ఉండింది. అలాంటి మొమెంట్లో ఈశ్వరుడు లేదా అల్లా లేదా యావే లేదా యేసు ప్రభు లేదా యెహోవా లేదా కృష్ణుడు లేదా రాముడు లేదా లలితా పరమేశ్వరి వాడిని అడ్డంగా వాడి గూఢచర్యాన్ని నరికి పారేసింది. ఇది ఈశ్వర లీల. నీకు గుడి కట్టిస్తాను లేదా నీ సామ్రాజ్యాన్ని స్థాపిస్తాను అంటే ఈశ్వరుడేమీ వినడండి. సర్వజీవకోటిని సంరక్షిస్తూ వాటి శ్రేయస్సుకి పాల్పడితేనే ఈశ్వరుడు మనల్ని చూస్తాడు. ఒక తల్లి లావుగా ఉన్న కొడుకు మిగతా వాళ్ళని తన్ని, అమ్మ నీకోసమే నీకు పెద్ద బిల్డింగ్ కట్టించడానికి అని అంటే తల్లి సంతృప్తురాలవుతుందా? ఆ లావుపాటి వాడిని సమర్థిస్తుందా? ఇప్పుడు కలియుగపు తల్లులు ఏమైనా చేస్తారేమో కానీ మామూలుగా అయితే మాతృమూర్తి అలా చెయ్యదు. బలహీనుల్ని బలవంతుల్ని అందరినీ ప్రేమిస్తుంది. ఎవరు ఎవరితో ఘర్షించుకోకూడదు, ఒకరి శ్రేయస్సును ఒకరు నాశనం చేయకూడదు అని కోరుకుంటుంది. అంతేనండి. అందుకని కూడా ఇంతకుముందు నేను నా అమ్మ ఒడి పేజ్ మీద రాసుకున్నాను, అమ్మ ఎప్పుడూ ఓడిపోదు. అలాగే అమ్మ ఒడి అనంతానంద కూడా ఓడిపోదు. ఎందుకంటే అమ్మ తన కోసం తాను పోరాడదు, తన బిడ్డల శ్రేయస్సు కోసం పోరాడుతుంది. ఆ ధర్మమే అమ్మని కాపాడుతుంది, లక్ష్యాన్ని చేరేటట్లుగా తీసుకెళ్తుంది. That's all. కాబట్టి అమ్మ ఎప్పుడూ ఓడిపోదు. అది భారతమాతైనా వేదమాతైనా. That's all. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ కంటెంట్ మీకు అర్థమైతే, నచ్చితే, పరిశీలనార్హం అనిపిస్తే please support my channel. Thank you for watching.